నమస్తే, రిఫ్లెక్షన్ న్యూస్కు స్వాగతం. నేను శర్మ. Srilanka ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎంపీల పెన్షన్లు రద్దు చేసింది. పెన్షన్లు అంటే వాళ్ళ పదవి విరమణ తర్వాత మళ్ళీ ఎక్కడ పోటీ చేయకుండా ఉంటారు కాబట్టి వాళ్లకు ఇంటి అలవెన్సులు, వెహికల్ అలవెన్సులు నెల కింద అని ఇస్తున్నారు. మన దగ్గర భారీగా ఇస్తారు, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. అక్కడ ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? ప్రధానమైన కారణం ఏంది? పొరుగు దేశం Srilanka ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎంపీల పెన్షన్లు పూర్తిగా రద్దు చేసింది. దీనికి సంబంధించిన బిల్లు పార్లమెంటులో మంగళవారం ఆమోదం పొందింది. 225 మంది సభ్యులు కలిగిన సభలో 154 మంది ఈ బిల్లుకు అనుకూలంగా ఓటేశారు. కేవలం ఇద్దరు మాత్రమే వ్యతిరేకించారు. మిగిలిన సభ్యులు ఓటింగ్కు దూరంగా ఉన్నారు. Srilanka లో 5 ఏళ్లు సర్వీస్ పూర్తి చేసిన పార్లమెంటు సభ్యులకు ప్రస్తుతం పెన్షన్ అందుతోంది. కొత్త చట్టం ఆమోదం పొందడంతో ఇప్పటికే అందుకుంటున్న వారితో పాటు కొత్తగా అర్హత సాధించిన వారికి పెన్షన్లు నిలిచిపోయాయి. 2022లో Srilanka పూర్తి దివాలా తీసి దాంతో ఏంటంటే గుణపాఠం నేర్చుకొని వృధా ఖర్చులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ ఖర్చులన్నింటినీ కూడా వీళ్ళు పొదుపు చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఒక్కసారి ఆలోచించాలి. మన భారతదేశంలో మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు శాలరీస్ ఇస్తున్నారు, జీతాలు, జీతభత్యాలు ఇస్తారు, వాళ్ళకు అలవెన్సులు ఇవన్నీ ఇస్తారు. దిగిపోయిన తర్వాత 5 ఏళ్ల పీరియడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు స్వచ్ఛందంగా ఊరుకుంటే వాళ్ళకి పెన్షన్, మళ్ళీ పోటీ చేశారనుకో, పోటీ చేసి ఓడిపోతే పెన్షన్ అవైలబుల్ లేదు మన భారతదేశంలో. అదొక నిబంధన ఉంది. ఎందుకు ఇస్తారు జీతాలు? ప్రజలపై దాడి చేయకుండా, కోట్లాది రూపాయలు సంపాదించకుండా జీతభత్యాల మీద ప్రజలు ఇచ్చినటువంటి ట్యాక్స్ రూపంలో వాళ్లకు ఖర్చులకు, ఫ్లైట్ అటు ఇటు పోవడానికి రావడానికి కొన్నిటి మీద వాళ్ళకు హక్కు ఉంటాయి, వాటిని డీలర్షిప్ తీసుకోవడానికి ఇవ్వడానికి కొన్ని హక్కులు భారత రాజ్యాంగం కల్పించింది. అంతవరకే ఉంటున్నారా వాళ్ళు? కోట్లాది రూపాయలు. ఇప్పుడు ఆర్టీసీ బస్ ఎక్కితే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ రిజర్వ్డ్ అని ఉంటుంది. ఒక్కనాడని ఎక్కినరా వీళ్ళు బస్సులో? కార్లేనే వాళ్ళకు. పదవిలోకి రాగానే ఖర్చు పెట్టిన డబ్బును మళ్ళా రాబట్టాలి కదా ప్రజల నుండి. అంటే ఎక్కడ అవినీతి పెరుగుతుందనే ఉద్దేశంగా జీతభత్యాలు ఇచ్చినా కూడా దుర్వినియోగం అవుతున్నాయి. మన భారతదేశంలో కూడా Srilanka ఇక్కడ కూడా వాళ్ళకు పెన్షన్లు ఇవ్వద్దు. శాలరీస్ లక్షల లక్షల్లో ఉన్నాయి. ఒక ఎంపీ మినిస్టర్ వాళ్ళే చూసుకుంటే కేంద్రంలో 3 లక్షల చిల్లర వస్తాయి వాళ్ళకు, మిగతా అలవెన్సులు కాక. వాటిని కూడా తగ్గించాలి. మనం ఇలాగే పెంచుకుంటూ పోతే ప్రజలు ట్యాక్సుల రూపంలో కడుతున్నారు కదా, మేము వాడుకుంటామంటే రేపు మన పరిస్థితి ఏంది?
Sri Lanka ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం 100కు 100% సహేతుకం. అది మన భారతీయులు కూడా, మన భారతదేశంలో కూడా మన కేంద్ర ప్రభుత్వాలు పాటించాలి. ఎట్లయినా సంపాదిస్తున్నారు వాళ్ళు, అందరికీ తెలుసు. అన్నప్పుడు ప్రజాధనాన్ని వృధా చేయడం ఎందుకు? మన దగ్గర కూడా కోతలు పెట్టాల్సిందే. ఎమ్మెల్యే ఎంపీలకు మినిస్టర్ల జీతాలలో సగానికి సగం తగ్గించాల్సిందే. ఆ వచ్చినటువంటి ఆ మిగిలిన ఫండ్ అంతా వేరే కార్యక్రమాలకు వాడుకోవచ్చు కదా. మన దేశానికే కదా, మన దేశ ప్రజలే కదా బాగుపడేది. ఆ దిశగా మోడీ ప్రభుత్వం ఆలోచించాలని రిఫ్లెక్షన్ న్యూస్ తరఫున కోరుతూ, మరి srilanka ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సహేతుకమేనా? ఈ ఆచరణ మన దగ్గర కూడా అవసరమా? దయచేసి మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.